METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ హన్మకొండ కాజీపేటలోని వైద్య టాస్క్ ఫోర్స్ టీం సభ్యులు doctor Maganti Seshu Madhav, doctor Ashok Reddy, doctor M Sudeep, doctor Anwar Miya, doctor Vemulapalli Naresh Kumar మరియు doctor Golipaka Venkataswamy T S M C anti quackery బృందం రెండు బృందాలుగా త్రినగరంలోని పలు ప్రథమ చికిత్స కేంద్రాలని, ఆసుపత్రుల్ని మరియు ఫిజియోథెరపీ సెంటర్లను తనిఖీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సభ్యులు, public relation committee chairman doctor Naresh Kumar మాట్లాడుతూ పట్టణాల్లోని నకిలీ వైద్యులు హద్దులు మీరి వచ్చి రాని వైద్య చికిత్సలు చేస్తూ అమాయక ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా ఇష్టారీతిగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారని, ఆయుర్వేదం, ఫిజియోథెరపీ, యునాని చేసిన వైద్యులు అంతా అలోపతి వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారని, ఈ నకిలీ వైద్య వ్యవస్థ పైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, ఇకపై తరచూ తనిఖీలు చేయడమే కాకుండా ఎవరైనా తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి టీఎస్ఎంసీ నందు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా వైద్యం చేస్తే తదుపరి తీసుకున్న చర్యలకు బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. I M A Warangal president doctor Anwar Miya మాట్లాడుతూ వైద్య పట్టా లేకుండా వైద్యం ఎవరు చేయరాదని, ప్రాథమిక చికిత్స మాత్రమే చేసి వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించాలని వారు కోరారు.
ఏజెన్సీ నుంచి
ఏ ఏజెన్సీ పేరు ఉంటుంది కదా,
ఈ పక్కన మెడికల్ షాప్ ఉన్నది కదా సార్, ఆ వాళ్ళ ద్వారానే తెచ్చుకుంటాం.
వాళ్ళ మెడికల్ షాప్ నుంచి నీకు వచ్చినాయా? పక్కన ఉందా మెడికల్ షాప్?
బిల్ బిల్ ఇస్తారా మీకు?
ఏం పేరు వాళ్ళ నంబర్?
బిల్ ఇస్తారా? ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు ఏమేమి తీసుకున్నారు బిల్ ఇస్తారా మీకు?
సరే,
మాక ఎక్కువ పేషెంట్సే కొనుక్కుంటారు సార్ మేము.
పేషెంట్ కొనుక్కుంటారు, మీకు కావాలన్నా కూడా మీరు తీసుకుంటారు కదా. తీసుకున్నప్పుడు పది కొన్నారు, ఇరవై కొన్నారు, మీకు బిల్ ఇస్తారా?
ఇక మెడికల్ షాప్ నుంచి తీసుకుంటాం సార్ మేము డైరెక్ట్.
సార్ రమ్మని సార్.
ఏం పేరు మీది? మెడికల్ షాప్ పేరేంటిది? పర్మిషన్ ఉందా మీకు? ఏం చదువుకున్నావు నువ్వు? BTech mechanic. నువ్వేం చదువుకున్నది? నువ్వేం చదువుకున్నది? ఫస్ట్ ఎయిడ్ అంటే గ్లూకోజ్ పెట్టడా? ఇంజక్షన్ ఇచ్చుడా?
సార్ మీరు లోపల సైడ్ పోతారు ఒకసారి.
బీటెక్ చదివి మెకానికల్ ఇంజనీరింగ్.
अम्मा ये लोग पढ़े लिखे नहीं है, समझे?
ఇది డాక్టర్ మెడికల్
एक एम बी बी एस हो तो एम डी करे तो वो लोग डॉक्टर रहते। ये लोग क्या है बोलते तो थोड़ा बहुत जो मालूम है ना, अगर माल माल लगा, कुछ थोड़ा हुआ माल लगा तो थोड़ा ड्रेसिंग करके पट्टी बांध के भी जाना है।
మీరు ఏమి ఇచ్చినా మందులు ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే ఇవ్వాలి. ఓకేనా? నోట్తో చెప్తే కూడా, మొబైల్ సెల్ ఫోన్లో పెడితే కూడా మీరు ఇవ్వద్దు, అర్థమైందా?
यहाँ तक ही ये लोग कर सकते, समझे? ये इंजेक्शन देना या ग्लूकोज लगाना ये लोग नहीं करना।
అది కూడా మీరు ఇవ్వద్దు, ఫార్మసిస్ట్ ఇవ్వాలి.
और खुदा ना खास्ता कुछ हो गया, जान पे खतरा हो गया तो इनको कुछ नहीं बोल सकते।
ఆమె దగ్గర ఉన్న ఇంజక్షన్లకు సంబంధించిన అన్నీ మీ షాప్ నుంచే వచ్చినాయి, మీ ప్రొవిజన్స్ కానీ ఆమె దగ్గర ఉన్న జెంటామైసిన్ ఇంజక్షన్లు కానీ మిగతా ఇంజక్షన్లు అన్నీ కూడా మీ ఫార్మసీ నుంచే వచ్చినాయని ఆమె చెప్తా ఉన్నది.
एक वो तो उन्होंने पढ़े लिखे नहीं है, वही ना, इसलिए तो हम लोग इंस्पेक्शन कर रहे हैं। गलत है ये, गलत है।
మిగతా దగ్గర కౌంటర్ అదే కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ నుంచే వస్తాయి.
अब गाड़ी चला रहे तो लाइसेंस लेना ना गाड़ी चलाने के लिए, पुलिस वाला पकड़ता ना।
ఓకేనా? ఆ రూల్స్ ప్రకారం అనేది మీరు క్వాలిఫైడ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇచ్చారు కాబట్టి మీ మీద కూడా
हाँ, फिर लाइसेंस ऐसे वाले चलाए तो कुछ नहीं होता, बगैर लाइसेंस के चलाए तो गलत होता। ये भी वही है, इनके पास भी
మీరు అందరు దేనికి వచ్చారు?
డైరెక్ట్ ఇన్స్పెక్షన్
लाइसेंस नहीं है,
చేయించుకోవడానికి వచ్చారు.
కంప్లైంట్ వస్తుంది. వాళ్ళు
लेकिन ये लोग कर रहे।
వాళ్ళు డాక్టర్లు కాదు, ఫేక్ డాక్టర్స్ వాళ్ళంతా.
మీ మెడికల్ షాప్ కూడా సీజ్ జరుగుతుంది.
आपको भी क्या बोल रहे हो तो ऐसे लोगों के पास
ఓకేనా?
మీరు
मत जाओ।
లైసెన్స్ ఉంటే వాళ్ళు చెప్పుకోండి.
వేరే హాస్పిటల్లో చేయించుకోండి.
हाँ, आप ना अगर आपके पास पैसे नहीं है तो गवर्नमेंट हॉस्पिटल को जाओ।
పిల్లల హాస్పిటల్స్ లేవా మీకు? ఎక్కడ ఈడ హాస్పిటల్స్ వేరే లేవా?
ఈమె ప్రథమ చికిత్స కేంద్రం ఓన్లీ మా దెబ్బ పట్టి కట్టడం కాబట్టి జ్వరం నొప్పి
गवर्नमेंट हॉस्पिटल जाके वहाँ दिखा लो, वहाँ भी फ्री में होता, दवाएं फ्री में देते,
మీరు
గ్లూకోజ్ ప్రయాగ
ये पूरे फ्री में आते।
వాళ్ళ కూడా క్లోజ్ చేసినాను. ఆర్ఎంపీల దగ్గర పోవద్దు.
మీరు ఇవ్వాలి, అవసరం ప్రిస్క్రిప్షన్ మీద ఇవ్వాలి.
ఆర్ఎంపీలకు ఏమొస్తుంది? మన లెక్కన ఇంటారు, చెక్ చేస్తారు.
ఇంజక్షన్లు ఇవ్వడము, గ్లూకోజ్లు పెట్టడము ఇవన్నీ చట్టరీత్యా నేరము.
అవుతానే అందరికీ అవుతుంది, అందరికి కేసెస్ అవుతున్నాయి.
దీని ప్రకారం ఏంటంటే ఆమెకు ఐదు లక్షల రూపాయల వరకు ఫైన్ పడుతుంది ఫస్ట్ సంవత్సరం వరకు జైలు శిక్ష పడుతుంది. మళ్ళీ తర్వాత రెండోసారి కూడా మళ్ళీ దొరికిందంటే పది లక్షల వరకు ఫైన్,
గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఉంటాయి, ప్రతి ఒక్క దగ్గర ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్.
మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష. ఓకేనా? అది ఎన్ఎంసీ చట్టం ప్రకారం. మళ్ళీ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం సపరేట్గా మళ్ళీ దొరుకుతుంది.
ఇవాళ ఒక్కరోజు వరంగల్లో నలుగురు చనిపోయారు.
ఓకేనా? దీని ప్రకారం ఏంటంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ మీరు వితౌట్ డాక్టర్ క్వాలిఫైడ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీరు ఇస్తున్న చెప్పేసి రిపోర్ట్ పోతుంది.
ఉమ్. వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఇంజక్షన్లు వేస్తారు. మీది ఎక్కడ విలేజ్? కే సముద్రంలో గవర్నమెంట్ హాస్పిటల్ లేదా?
మీ దగ్గర దాడి జరుగుతుంది. దానికి ఆల్సో మీరు ప్రిస్క్రిప్షన్ చేసుకోండి. సరేనా?
మరి నైట్ అయితే ఇప్పుడు ఇట్లా అంటే ఇట్లనే ఉంటాయి కదా.
ఫార్మసిస్ట్ లేకుండా మందులు అమ్మొద్దు. మీరు క్వాలిఫైడ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మీరు మందులు ఇవ్వద్దు.
వీళ్ళు వస్తారా, ఇంటికి వస్తారా వీళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి?
ఫుడ్
అట్లానే ఏం లేదు కదా, మంచిగా.
అమ్మా, ఇప్పుడు ఉన్న రూల్స్ ప్రకారము మీరు ప్రిస్క్రిప్షన్ రాయకూడదు, బెడ్లు పెట్టకూడదు, ఇంజక్షన్లు ఇవ్వకూడదు, గ్లూకోజులు పెట్టడం చేయకూడదు. అంటే అలా ఇవి ఆల్రెడీ మీ మీద కంప్లైంట్ ఉంది. ఆ కంప్లైంట్ ఉంది కాబట్టి మీ దగ్గర ఇన్స్పెక్షన్కి వచ్చినాం, ఉంది అని రాసినాం.
హైదరాబాద్ నుంచి వచ్చినాం ఇప్పుడు.
ఇప్పుడైతే కేసు అవుతుంది, పోలీస్ కేసు అవుతుంది. ఇవన్నీ తీసేసేయండి. అమ్మా, క్లియర్ గారు ఉన్నారా? ఒకసారి పిలవండి.
క్లియర్ గారు రండి. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సార్, మేము తనిఖీ చేస్తున్నాం.
ఏం చదువుకున్నారు మీరు? డిగ్రీ చదువుకున్నారు. మరి ఇవన్నీ ఎవరు పర్మిషన్స్ మీకు ఇంజక్షన్ ఇక్కడ వేయమని? సిరంజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంటే ప్రాక్టీస్ చేస్తున్నాం.
లేదు సార్, చేస్తాను లేదు కదా ఇప్పుడు.
లేదు కదా పరిస్థితి.
మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందా మీకు?
ఆర్ఎంపీ ఆర్ఎంపీ అదే గవర్నమెంట్, హైదరాబాద్ గవర్నమెంట్.
ఎవరు ఇచ్చిన సర్టిఫికేట్?
గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ కదా,
గవర్నమెంట్ ఎట్లా ఇస్తుంది?
గవర్నమెంట్ మెడిసిన్స్ ఇస్తానికి
అంటే ఏం చేయమని ఇచ్చింది అది?
ప్రాక్టీస్
ఏంటి
ప్రాక్టీస్ అంటే ఎంతవరకు చేయొచ్చు, ఏం చేయొచ్చు?
జనరల్ ప్రాక్టీసే.
అది జనరల్ ప్రాక్టీస్.
జనరల్ ప్రాక్టీస్ ఇంజక్షన్స్ ఇస్తారు.
మరి ఇది జనరల్ ప్రాక్టీసా?
ఇంజక్షన్ లేదు, ఇస్తానికి లేదు.
ఇంజక్షన్స్ ఇస్తున్నాం అంతే. ఇప్పుడు మందు తీసుకొచ్చుకుంటారు కదా, అరే వాళ్ళు వచ్చి ప్రిస్క్రిప్షన్ చూసి ఇస్తారు వాళ్ళు.
వాళ్ళు తెచ్చుకుంటే మీరెందుకు పెట్టుకుంటారు? అవును, నేను ఒక బాంబు, ఒక కత్తి, ఒక గన్ను తీసుకొచ్చి ఇస్తా, మీరు దీంట్లో పెట్టుకోండి.
అరే అట్లా అట్లా ఏం చేయలేం కదా.
ఓ పది లక్షల పైసలు కూడా ఇస్తా, ఇంట్లో పెట్టుకోండి.
అట్లా
మరి వాళ్ళు తీసుకొస్తే మీరు ఎట్లా పెట్టుకుంటారు?
వాళ్ళు అక్కడ సిటీలో రాసుకొచ్చుకుంటారు
రాసి
అవును,
ప్రిస్క్రిప్షన్ చూసి ఇంజక్షన్
ఎస్, ఇస్తానికి లేదు
మీరు ఇవ్వద్దు కదా ఇంజక్షన్.
ఇంజక్షన్ ఇవ్వద్దు.
మరి
ప్రాక్టీస్ జనరల్గా మాలాగా ఎంతోమంది చేస్తున్నారు.
సార్. అయిపోయింది. ఎవరు వచ్చింది సార్?
అంటే అవన్నీ పోయినాయి, ఆ రోజులు పోయినాయి, ఆ టైం పోయింది, ఇప్పుడు అన్నీ
ఇప్పుడు అయిపోయింది.
మీరు పని చేసేయండి సార్.
పోయినాయి. మీరు ఇవన్నీ చేయడానికి వీల్లేదు.
మీరు బయట మీరు ఓన్లీ
మీరు ఇప్పుడు కోర్టులో కూడా తిరగలేరు.
సరే,
ఇప్పుడు మీరు ఈ ఫోన్ వాడతారు కదా, ఒకప్పుడు ఈ ఫోన్లు ఉన్నాయా?
కేసు కేసు
ఆ కాలం పోయింది, ఇప్పుడు ఈ కాలం కూడా పోయింది. మీరు ఇవన్నీ చేయకూడదు.
ఇదిగోండి సార్.
ఇంజక్షన్లు ఇవ్వడము, అడ్మిషన్స్ పెట్టడము.
అవి వస్తాయి.
ఇగో
అన్నీ వాళ్ళు తెచ్చుకునే అదే అదే అదే
నేను ఏమంటానా మీకు, వాళ్ళు తెచ్చుకున్నా కూడా మీరు పెట్టుకోవడం తప్పు మీదే.
అందరి దగ్గరకే తెస్తాను.
మాకు అసోసియేషన్ ఉన్నది. సరే, అందరితోటి పాటు మేము కూడా
అదే
ఇంజక్షన్స్ ఇవి.
అందరితో పాటు మీరు చేస్తున్నారు కానీ ఇప్పుడు బంద్ చేయండి.
పెద్ద మనుషులు మీరు
ఎందుకంటే ఇప్పుడు ఇన్స్పెక్షన్లు అవుతున్నాయి, రైడ్లు అవుతున్నాయి.
మీరు ఏజ్డ్ కదా.
మాకు ఇదివరకు డాక్టర్ అని పెట్టిండ్రు,
తీసేసి మంచి పని చేసింది.
అవును,
అది తీసేయాలి.
అది
అది ఈఎంఐ వచ్చి చేయడం చేసాం.
ఉమ్, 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 ఉమ్,
ఇదివరకు డాక్టర్ ఉండి ఒకప్పుడు నచ్చింది, ఇప్పుడు అది లేకుండా బోర్డ్స్ కూడా ఇలా
ఉమ్. ఇప్పుడు అవన్నీ లేవు.
చిన్నగా చిన్నగా.
సార్. ఇప్పుడు మీరు పెద్ద మనిషి సార్, చేయకండి ప్రాక్టీస్. ఇప్పుడు అనవసరంగా జైలు చుట్టూ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ చుట్టూ చేయకండి.
ఇప్పుడు రోజులు మారినాయి. మీరు ఇంజక్షన్లు ఇవ్వకూడదు, ఇక్కడ అడ్మిషన్ పెట్టకూడదు.
ఓన్లీ అది ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ aid మాత్రమే ఇవ్వాలి మీరు.
ఓన్లీ ఫస్ట్ అంటే ప్రాథమిక చికిత్స అంటాం కదా, ఏమైందో చూడాలి, ఏమైనా ఉంటే చిన్న కట్టు కట్టాలి, లేదా బాబు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కు లేదా ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్.
అన్నీ రెఫర్ చేస్తాం. అన్ని రిఫరల్ బ్యాగ్స్ ఉంటే అన్నీ చేస్తుంటాం చాలా వరకు.
మళ్ళీ పెట్టుకున్నా పేపర్.
ఇవన్నీ రిఫరల్ బ్యాగ్స్ అన్నీ రిఫర్ చేస్తుంటాం. కానీ మాకు
అన్న ఆదర్శం ఇట్రా అటన్నావు.
తెచ్చుకోవచ్చు కదా మీరు మందులు మరి.
మా మా సన్ను అని ఎంఎస్, మా కోడలు వాళ్ళు
ఏం చేసింది మీ సన్?
మీ తమ్ముడు.
సన్ ఎంఎస్.
ఎంఎస్ ఏంటి?
మా.